కంటోన్మెంట్ బోర్డుకి ప్రభుత్వం చెల్లించాల్సిన నిధులపై హైకోర్టులో విచారణ జరగబోతోంది. ఇవాళ ఈ విచారణపై ఉత్కంఠ నెలకొంది.
ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్న కంటోన్మెంట్ బోర్డు సెస్ చెల్లింపులపై ఇవాళ హైకోర్టులో వాదనలు జరగనున్నాయి. ఇప్పటికే కంటోన్మెంట్ బోర్డుకు చెల్లించాల్సిన కోట్ల రూపాయలపై హైకోర్టులో స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినప్పటికీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుండి రావాల్సిన చెల్లింపులు బోర్డుకు అందడం లేదు. ఈ వ్యవహారం ఇవాళ తెలంగాణ హైకోర్టు విచారించనుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకు చెల్లించాల్సిన కోట్ల రూపాయలు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు నుండి సెస్ రూపంలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వసూలు చేస్తున్న ప్రభుత్వం తిరిగి వాటాని కంటోన్మెంట్ బోర్డుకు చెల్లించడం లేదు. ఏళ్ల తరబడి ప్రభుత్వం నుండి బకాయిలు రాకపోవడంతో రామకృష్ణ అనే బోర్డు సభ్యుడు హైకోర్టును ఆశ్రయించాడు. ప్రభుత్వం నుండి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన నూట ఇరవై కోట్ల రూపాయల బకాయిల కోసం కొన్ని నెలలుగా పోరాటం చేస్తున్నాడు. కంటోన్మెంట్ బోర్డు తరఫున తెలంగాణ హైకోర్టు సీనియర్ న్యాయవాది సుబ్రహ్మణ్యం యాదవ్ వాదనలు వినిపించారు. వీరి పోరాటం ఫలితంగా ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలను చెల్లించాల్సిందిగా తెలంగాణ హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ ప్రస్తుతం ఇంకా ప్రభుత్వం నుండి రావాల్సిన ముప్పై నాలుగు కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. వీటితో పాటు గతంలో హైకోర్టు ఆదేశాల ప్రకారం ఆర్మీ వెల్ఫేర్ ఫండ్ కు ప్రతి నెల లక్ష రూపాయలు చెల్లించాలని ఆర్డర్ను సైతం అధికారులు పాటించడం లేదని కంటోన్మెంట్ బోర్డు సభ్యులు ఆరోపిస్తున్నారు.